కానీ 71 సంవత్సరాలు ఎన్నో రకాల పరిస్థితులు, ఈ మహానగరంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఈనాడు పోటీ యుగంలో ఎంతోమంది పెద్ద పెద్ద గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించిన ఖైరతాబాదు గణపతి దేవుడికి పోటీ లేదు, సరిరారు అనే విధంగా నిర్వాహకులు నిర్వహించుకుంటూ వచ్చిండ్రు. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, ఈనాడు ముఖ్యమంత్రిగా మీ దగ్గరికి వచ్చి మీ సంతోషంలో ఈ ఉత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే కార్యక్రమం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, హైదరాబాదు నగరంలో 1,40,000 విగ్రహాలని రోజు ప్రతిష్ఠించుకొని చాలామంది గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటున్నారు.
వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక శాలేండి రోహిణి రెడ్డి గారికి.
ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి వినాయకుని దగ్గరకు వస్తారా?
ఇక అందరు ఎక్కకండి. ఇగో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాము. సార్, మీ గురించి మా ఉత్సవ కమిటీ సభ్యులు.
మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః. జననోలగోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య గీతానామధేయస్య సాహరివాయారోగ్యైశ్వరాయ దదా నామ భువస్రవస్తువ రేశ్రాజం బ్రహ్మణ సందర్భామి ముఖే ఆదిమ్య సర్పయామి. ఓం భద్రం కర్ణేవాదేవాః పూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ పూర్వమంగళ నీరాజన.
అక్కడి.
ముఖ్యమంత్రి గారి శాలువాతో సన్మానం చేస్తా ఉన్నారు. మనం ప్రియ ముఖ్యమంత్రి గారికి చిరుకానుక.